పాపాలు క్షమించడానికి ఈయనెవరు అని లోపల సణుక్కుంటే ఆ లోపల వాళ్ళ ఆలోచనలు అనుకున్నది తీసి బయట మాట్లాడాడు ఆయన. మీ హృదయములలో మీరేం యోచించుకొనుచున్నారు? ఒకని పాపములు క్షమింపబడి ఉన్నవని చెప్పుట సులభమా? సులభం కాదట, సులభం కాదట నీ పాపాలు క్షమించబడి అంటాం. ఎందుకంటే ఎవరి పాపాలైనా క్షమించాను అని ఎవరైనా అంటే ఆ పాపాలకు ఆ వ్యక్తి ఉత్తరవాది. అందుకే మిగిలిన వాళ్ళు ఎవ్వరికి కూడా అధికారం లేదు. చూడండి, మనం ఇన్ని మొక్కాం, ఇన్ని ప్రదేశాలు తిరిగాం, ఎక్కడైనా ఎవరైనా ఇదిగో నీ పాపములను క్షమించుటకు నాకు అధికారం ఉందని చెప్పిన వాళ్ళు ఒక్కళ్ళు ఉన్నారా? లేరు. ఎందుకో తెలుసా? వాళ్ళకి లైసెన్సులు లేవు. ఇంకా చెప్పాలంటే వాళ్ళ పాపాలకే దిక్కు లేదు. మన పాపాలకు వాళ్ళు ఎట్లా? కానీ యేసు ప్రభు మాత్రం అన్నాడు, ఇదిగో నీ పాపములను క్షమించుటకు నాకు అధికారం కలదు అన్నాడు. ఎందుకన్నాడు తెలుసా? ఆ పాపములకు ఆయన తన శరీరమందు తన రక్తము ద్వారా వెల చెల్లించాడు గనుక చెల్లించాడు గనుక. మిగిలిన వాళ్ళు ఎవరు ఆ పని చేయలా. వాళ్ళ కత్తి యుద్ధాలేందో, కర్ర సాధనలేందో, వాళ్ళ భార్యలేందో, ఇల్లేందో, సంసారం ఏందో, వాళ్ళ ఇళ్ళని ఇల్లు వాళ్ళని అనుకోవటం ఏందో, వాళ్ళ గోలేందో, ఈ గోలే తప్ప అరే మన పాపాలు తీసేయడానికి ఏదన్నా త్యాగం చేశారా, ప్రాణం పెట్టారా, విమోచన క్రయధనం ఏమన్నా చెల్లించారంటే దాన్ని పట్టించుకున్న దాఖలాలే లేవు. ఇంక అట్టాంటి వాటిని వెంబడించి అట్టాంటి వాటికి మొక్కితే నాకేం ఊరికిద్దని ఎత్తాడగొట్టింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి ఎవరు ఉత్తరవాది అంటే నజరేయుడగు యేసు నా పాపములకు శాంతికరమై ఉన్నాడు, శాంతికరమై ఉన్నాడు. యేసు తన శరీరమందు నా పాపములకు వచ్చే శిక్షను తను అనుభవించి అధికారం పొందాడు. మరి అట్లయితే మరి మనకెట్ట అధికారం? యేసు ప్రభు అంటే వెల చెల్లించాడు గనక అధికారం. మరి మనం కూడా జనాల పాపాలు క్షమిస్తే పోవటానికి మరి మనం ఏమన్నా వెల చెల్లించామంటే మనం చెల్లించలేదు. కానీ మనల్ని ఎవరు విమోచించారో ఆయన ఆయనే మనకు అధికారం ఇచ్చాడు. ఆయన అధికారం ఇచ్చాడు కనుక అధికారం ఇప్పుడు మనకు కూడా చలామణి అయిద్ది. అర్థమైందో లేదో మరి మీకు ఎంతమందికి అర్థమైంది? దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. డైరెక్ట్గా మనం క్షమించేదానికి లేదు, ఎందుకంటే మనం ఎవరి పాపాల కోసం వెల చెల్లించాలా. కానీ వెల చెల్లించిన వాడు మనకు పర్మిషన్ ఇచ్చాడు. ఏమిచ్చాడు? వెల చెల్లించిన వాడు మనకు అధికారం ఇచ్చాడు. ఇదిగో మీరు క్షమించండి, నేను క్షమిస్తాను. మీరు వదిలే మీరు మీరు వదలను ప్రభువా అంటారా? నేను వదిలిపెట్టను అండి అన్నాడు.
అందు ముందే మాట తీసుకున్నాడు. మీరు నా మనసు కలిగి క్షమించటంలో, ఆశీర్వదించటంలోనే మనసు కలిగి ఉండాలి, కానీ ఆవేశపడి రివర్స్కి వెళ్ళొద్దు. ఎందుకంటే మీ పవర్ వేరు, వాళ్ళ పవర్ వేరు. నక్కెక్కడా నాకలోకం ఎక్కడా అని, నాకలోకం అంటే పరలోకం, నాగలోకం కాదు నాకలోకం. నక్కల్లాంటి వాళ్ళు నీ మెట్టు వేరు. నువ్వు ఇక్కడే ఉండి పరలోకాన్ని ప్రభావితం చేయగలిగిన అంతస్తు నీది. ఒక నక్కను నువ్వు లక్ష్య పెట్టాల్సిన అవసరం లేదు, ఒక కుక్క మురుగుని నువ్వు లక్ష్య పెట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నీ రేంజ్ వేరు, నీ స్థాయి వేరు, నీ అంతస్తు వేరు, నీ అధికారం వేరు. ఎంతమందికి అర్థమైందో? దేవునికి స్తోత్రం కలుగునుగాక. నీ సాటి సోదరి నీ ఇంటి పక్క ఏదో వాగిందని నువ్వు వాగావనుకో, నువ్వు ఒక మెట్టు దిగినట్టయిద్ది. నీ రేంజ్ వేరు కదా. ఏ పిచ్చిదేదో మాట్లాడింది, పోనీ ప్రభా తిక్కలు దానికి తెలియదు నాయన, క్షమించాయా, ఏ శాపం రానియొద్దు ప్రభా, బిడ్డను దీవించయ్యా, సరిచేయ నాయన, అంతే. అంతేగాని బయటకు వచ్చి నన్ను అన్నోళ్ళు ఎవరు బాగుపడలా, నాశనం అయిపోతారు అన్నావా, నీ కళ్ళ ముందే వాళ్ళ నాశనాన్ని నువ్వు చూడాల్సి వచ్చింది. ఆనాడు నువ్వు లబో లబో మొత్తుకున్న జవాబు రా, ప్రభా ఆ బిడ్డ జీవితం ఏందా అట్టయిపోయింది అని నువ్వు అన్నా, నువ్వు నేనోరే అంటాడు. నువ్వేగా చెప్పింది, నువ్వేగా పలికింది. అందుకే ఇంటి వాళ్ళనైనా, కన్న బిడ్డలనైనా, రక్త సంబంధీకులనైనా, బంధు జనావళినైనా, సమాజంలో వ్యక్తులనైనా తొందరపడి హార్ట్ఫుల్గా శపించవద్దు,
శపించవద్దు, శపించవద్దు.
క్షమించు, ప్రేమించు, పోనీ ప్రభాను. అప్పుడు నువ్వు దేవుని సంబంధివి. హల్లెలూయా. ఆనాడు ఆ ఇంట యాయీరు తను ఆశీర్వదించబడితే, ఇక్కడ ఈ ఇల్లు అప్పజెప్పిన ఆయన పేరు ఏమో మీకు తెలుసా? ఈయన ఎవరు? ఆయన పేరేమో తెలుసా మీకు? ఈయన ఇల్లు ఇతరులకు ప్రయోజనకరమగునట్లు, ఇతరులకు ఆశీర్వాదకరమగునట్లు వాడబడింది. మన ఇంట యేసును చేర్చుకుంటే మనకు ప్రయోజనము, మన సమాజానికి కూడా ప్రయోజనము
కూడా ప్రయోజనము కూడా ప్రయోజనం.
మనకు ఆశీర్వాదము, మన చుట్టూ ఉన్న వ్యక్తులకు కూడా మనము యేసును చేర్చుకుంటే వారికి కూడా ఆశీర్వాదం. ఇప్పుడు నాకు తెలిసి ఆ బాగుపడ్డోడే మళ్ళా వచ్చి ఆ పెంకులు పెట్టించుంటాడు నాకు తెలిసి.
అయ్యా ఎట్లనో నా జీవితాన్ని బాగు చేసావు నాయనా, అయ్యా పాత వాటికి తీసేసా, అవసరమైతే కొత్త ఏపిస్తాను అయ్యా అని ఏపించి ఉండొచ్చు, లేదా ఏపించకపోయి ఉండొచ్చు, లేదా ఆయనే అడ్డు తగిలి ఉండొచ్చు. నాకు ఇంకేం చేయించావులే పోయా, నేను కట్టుకుంటా కానీ నువ్వు బాగున్నావు చాలు, నా ఇంటి నా ఇల్లు పోతే పోయింది, నీ ఇల్లు బాగుపడింది, నీ భార్య పిల్లలు బాగున్నారు, నువ్వు బాగున్నావు, నీ కుటుంబం కట్టబడింది, మళ్ళా నువ్వు ఆశీర్వదించబడ్డ స్థితికి వచ్చేసావు పడ్డ స్థితికి వచ్చేసావు. యేసు ప్రభు మన ఇంటికి వస్తే, నేను ముందు మూడు రకాల ఇల్లు చెప్పా. సంఘము అనే ఇల్లు, దేహము అనే ఇల్లు, హస్తకృతమైన ఇల్లు. ఇప్పుడు నేను హస్తకృతమైన ఇల్లు గురించి చెప్తున్నాను. నేను అంటే మనుషులు కట్టే ఇంట్లోకి యేసయ్య వచ్చి ఏమేం చేశాడనేది. వాటిలో మొట్టమొదటిది యాయిరుని ఆ కుటుంబంలో ఉన్న దుఃఖాన్ని తొలగించి సమాధానం ఇచ్చాడు. యేసు ఇంటికి వస్తే మరణపు వాసన తొలగిపోతుంది, అంగలార్పులు ఆనందధ్వనులుగా మారిపోతాయి, అపహాస్యాలు స్తుతికేకలుగా మారిపోతాయి, స్తుతికేకలుగా మారిపోతాయి. ఆ యేసు ప్రభు ఇంటికి వస్తే సమాజం వచ్చి ఇంట్లో ఉంటుంది, సమాజం వచ్చి ఇంట్లో ఉంటుంది. ఎందుకంటే యేసయ్యను బట్టి సమాజం మొత్తానికి ఆ ఇల్లు కేంద్ర బిందువు అయిద్ది. ఎందుకంటే యేసయ్యను బట్టి, యేసయ్యను బట్టి సమాజం మొత్తానికి ఆ ఇల్లు రక్షణ నిలయమైద్ది. ఎందుకంటే యేసును బట్టి, యేసును బట్టి,
యేసును బట్టి.
యేసుకు మన ఇంట సముచిత స్థానం ఇస్తే మన గృహాలు అలా విలసిల్లుతాయి. రెండు. మూడవది, మేడు చెట్టు ఎక్కాడు జక్కయ్య. మేడు చెట్టు ఎక్కాడు యేసయ్యను చూద్దామని. పాపం పొట్టివాడు, అందరూ పొడుగోళ్ళు, మధ్యలో యేసయ్య ఉన్నాడు. ఎంత చూద్దామని ట్రై చేసినా ఈ పొడుగోళ్ళు ముందు ఉన్నారు, వెనకేమో పొట్టి అయినా కనపడట్లా. అయితే మీరు అడ్డు తగిలితే నాకేం తెలివి లేదనుకున్నారా, ఈ దారిని ఆయన వస్తాడని కొంచెం ముందుకు నడిచి అందుబాటులో రోడ్డు పక్కన మేడి చెట్టు ఉంటే అది ఎక్కి కూర్చున్నాడు. యేసుప్రభు ఆ దారినే వస్తున్నాడు. యేసుప్రభుని చూశాడు, సంతోషంగా యేసుప్రభుని చూశాడు. ఆయన ఏదో మాట్లాడుకుంటూ వస్తున్నాడు, లోపల లోపల ఆనందపడుతున్నాడు. ఆహా, నేను కూడా యేసుప్రభుని చూశాను, ఇంతకు ముందు ఆయన గురించి విన్నాను, ఇప్పుడు చూశాను, సంతోషం. అయినా చూసినా నాకు ప్రయోజనం ఏముంది? ఆయన ప్రేమిస్తే ఆ మంచి వాళ్ళని ప్రేమిస్తాడు, ఆయన ఆశీర్వదిస్తే ఆయన చుట్టూ ఉన్న మంచి వాళ్ళని ఆశీర్వదిస్తాడు. నేను ఊరు మొత్తానికి రోసేసిన బతుకు కదా, పాపేన మనుషుణ్ణి కదా, ఊరు మొత్తం కలిసి నాకు ఇచ్చిన టైటిల్ అది, పాపి అయిన మనుష్యుడు అని. మనుష్యుడు అని నాలాంటి పాపాత్ముల్ని ఆయన ఎందుకు లక్ష్య పెడతాడు?
అని లోపల లోపల ఏవో ఆలోచనలు వస్తున్నాయి పొరలు పొరలుగా. చూస్తా ఉన్నాడు యేసుప్రభుని. యేసుప్రభు చక చక నడుచుకుంటా వచ్చి కరెక్ట్గా ఆ జక్కయ్య ఏ చెట్టు మీద అయితే ఉన్నాడో ఆ చెట్టు కింద ఆగి పైకి చూసి పాత ఫ్రెండ్ని పిలిచినాడు, పిలుస్తున్నాడు, జక్కయ్య జక్కయ్య దిగిరా దిగిరా, నేను నీ ఇంటికేనా వస్తుంది, ఏడికి అనుకున్నా ఏడికి అనుకున్నా నేను వచ్చిందే నీ ఇంటికి, నేడు నేను నీ ఇంట నుండవలసి ఉన్నదని అతనితో చెప్పగా. తను ఊహించనటువంటి కార్యం అది. ఊరంతా మంచోళ్ళు, ఊరు మొత్తానికి చెడిపోయినోడిని నేను. అతని మనసు చూడండి. ఎందుకంటే నాకు దయ, జాలి, కనికరం ఏముండదు, నాకు డబ్బు, డబ్బు నాకు ముఖ్యం, డబ్బుంటే చాలు అనుకున్నా. ఆ డబ్బు కోసం ఎవడి మీద జాలి, దయ, ప్రేమ, కనికరం అనే అన్ని రద్దు చేసుకొని హృదయాన్ని కఠినం చేసుకొని సంపాదించా, సంపాదిస్తున్నా. ముక్కు పిండి వసూలు చేస్తాను కనుక నేను ఎవరికి నచ్చను. ఏం చేస్తాను కనుక? ముక్కు పిండి వసూలు చేస్తాను కనుక నేను ఎవరికి నచ్చను. ఊరు మొత్తం నన్ను తేడా అనుకుంటారు, పర్లేదు. కానీ నా ఇంటికి వేసే రావటం ఏంది అసలు? మంచోళ్ళ ఇంటికి కదా ఆయన పోయే, నాలాంటి పాపాత్ముల దగ్గరికి వస్తాడా? జక్కయ్యకి అదే డౌటు, ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా అదే డౌట్. ఈ బోధకుడు ఈ వేశ్యలు, ఈ సొంకర్లు, ఈ పన్నులు వసూలు చేసేవాళ్ళు, ఈ వడ్డీలకి డబ్బులు ఇచ్చేవాళ్ళు, ఇట్లాంటి చెత్త సరుకు తప్పితే మనలాగా రోజుకు ఐదు సార్లు ప్రార్థన చేసేవాళ్ళు, చేతులు కడుక్కొని భోజనం చేసేవాళ్ళు, దశంభాగం ఇచ్చేవాళ్ళు, వారానికి కనీసం ఒకసారి రెండు సార్లు ఉపవాసాలు ఉండేవాళ్ళు, మనలాంటి పరిశుద్ధులు నచ్చరేళ్ళకే. ఈ బోధకుడికి నచ్చరు, ఈ బోధకుడికి నచ్చరు, ఈ బోధకుడి గుంపుకి నచ్చరు. ఈ వేశ్యలు, ఈ సుంకర్లు, ఈ వసూళ్ళు బ్యాచి, ఈ చేదర్లు వీళ్ళే నచ్చేది అలా వాళ్ళు అనుకుంటే ఆయన అంటాడు, వైద్యుడు ఎవరికరా అంటాడు, పేషెంట్లకా ఆరోగ్యవంతులకా? స్తోత్రం. డాక్టర్ ఎవరికిరా? పేషెంట్లకా ఆరోగ్యవంతులకా? పేషెంట్లకేగా. అందుకే నేను పాపులను పిలవవచ్చితిని కానీ నీతిమంతులను పిలవరాలేదు. నశించిన దానిని వెదకి రక్షించడానికి మనుష్య కుమారుడు వచ్చాడు భూమి మీదికి. లూకా పంతొమ్మిది పది. నశించిన దాన్ని వెదకి రక్షించడానికి మనుష్య కుమారుడు వచ్చాడు.
మనుష్య కుమారుడు
నేను వచ్చింది అందుకు నేను వచ్చింది అందుకు.
మంచోళ్ళ కోసం రాలేదమ్మా నేను. నేను పాపాత్ముణ్ణి, నేను తేడా అని ఎవడైతే అనుకున్నాడో, యథార్థంగా ఎవడైతే హృదయంలో వేదన పడుతున్నాడో, ఒప్పుకున్నాడో వాని కోసం వచ్చా, వాడిని మార్చుకొని వాడిని రక్షించుకోవడానికి వచ్చా. మీరు పెద్ద మనుషులు కదా, మీరు మంచి పిల్లలు కదా, మీకోసం రాలేదమ్మా మంచి పిల్లలు, నేను పాపులైన పిల్లల కోసం వచ్చా. ఆశ్చర్యం ఏంటంటే, అప్పటిదాకా యేసయ్య దర్శించక ముందు సమాజానికి కంటకుడుగా ఉన్న జక్కయ్య యేసయ్య పిలిచి, నీ ఇంటికే వచ్చానాయా, ఈరోజు నీ ఇంట్లోనే ఉండబోతున్నా నేను, రావాయా, భలేవాడివే నువ్వు, నేను నీ ఇంటికి వచ్చా, చెట్లు ఎక్కి గుట్టలెక్కి తిరుగుతున్నావే దాదా. త్వరగా దిగి తన ఇంట చేర్చుకున్నాడు. అయితే ఇక్కడ ఒక చిన్న విషయం, యేసు ప్రభుని పూర్తిగా ఇంటిలోనికి తీసుకెళ్ళక మునిపే జక్కయ్య ఒక మాట అన్నాడు. ప్రభువా, నా ఆస్తిలో సగం అమ్మి బీదలకి ఇచ్చేస్తాను, మిగతా సగం ఎవరి దగ్గర నేను రూపాయికి నాలుగు వసూలు చేశానో వాడికి ఎనిమిది ఇస్తా. అంటే టోటల్గా నేను సంపాదించిన అక్రమార్జితం అంతా నేను ప్రజలకే ఇచ్చేస్తాను, నేను ప్రజలకే ఇచ్చేస్తాను. సమాజము చూసింది జక్కయ్యలో ఒక కఠినాత్ముణ్ణి, సమాజం చూసింది జక్కయ్యలో ఒక పాషాణ హృదయుణ్ణి, సమాజం చూసింది జక్కయ్యలో ఒక కఠినపరచబడిన పాపాత్ముణ్ణి. కానీ యేసయ్య చూశాడు జక్కయ్యలో సమాజ సేవకుణ్ణి. యేసయ్య చూశాడు జక్కయ్యలో సమాజం మొత్తానికి త్యాగం చేయగలిగిన ప్రేమ కలిగిన వ్యక్తిని. మరి యేసయ్య చూసినది జనం చూడలా. జనం ఒకటి చూస్తే యేసయ్య ఇంకొకటి చూశాడు జక్కయ్యలో. చివరికి ఏం జరిగింది? జనం చూసిందేమో తారుమారు అయింది, యేసయ్య చూసిందే జరిగింది, చూసిందే జరిగింది. ప్రభా రానాయన రా. ఇప్పుడు యేసు ప్రభుని జక్కయ్య తన ఇంటికి చేర్చుకోవడానికి సిద్ధపడినప్పుడు అక్కడ ఒక మాట అన్నాడు యేసయ్య. జక్కయ్య ఈ మాటలు ఎప్పుడైతే పలికాడో అప్పుడు యేసయ్య అన్న మాట ఏంటంటే, ఈతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చిందన్నాడు.
అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చిందన్నాడు.
చేర్చుకుంటే మరణపు వాసన తొలగిపోయింది, అంగలార్పు ఆనందమైంది. యేసు ప్రభుని చేర్చుకున్న ఇల్లు సమాజానికి కేంద్ర బిందువైంది, సమాజానికి ఆశీర్వాద కారణమైంది. రెండు. మూడవది, యేసును చేర్చుకున్నందుకు ఈ ఇంటికి టోటల్ రక్షణ వచ్చింది, రక్షణ వచ్చింది, సమాజానికి కూడా దీవెన వచ్చింది, దీవెన వచ్చింది.
రక్షణ వచ్చింది. సమాజానికి కూడా సమాజానికి కూడా దీవెన వచ్చింది.
అంతే అంతే. యేసయ్య ఏ ఇంట్లోకి చేరిందా, ఏ వ్యక్తి హృదయంలోకి చేరిందా, ముందు వ్యక్తి హృదయంలో చేరితేనే తర్వాత ఇంట్లోకి చేరేది.
ఆ వ్యక్తి ఈ మూడు విషయాలలో ఇప్పుడు మనం చూచిన విధంగా ఉంటాడు. ఆ కుటుంబం ఈ మూడు విషయాల్లో మనం చూచిన విధంగా ఉంటుంది.
ఒకటి, ఆ ఇంటికి రక్షణ కలుగుతుంది. రెండు, ఆ ఇల్లు సమాజానికి కేంద్ర బిందువు అవుతుంది.
మూడు, ఆ ఇల్లు తనకే కాక ఆ చుట్టుపక్కల వాళ్ళందరికీ ఆశీర్వాద కారణం అవుతుంది. నాలుగు, ముందు చెప్పిన యాయిరింట్లో ఏమేం పోయినాయో అవన్నీ పోయి ఆ ఇంట ఆనందము, సంతోషము, స్తుతి, జీవపు వాసన వెదజల్లుతూ ఉంటుంది, వెదజల్లుతూ ఉంటుంది.